Praise the Lord. GODSONJESUSSONGLORIUSMINISTRIES మీ హనోక్ పాల్. ప్రియ దేవుని పిల్లలారా, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మనతో ఒక ముఖ్యమైన మాట మాట్లాడుతున్నాడు. ప్రసంగి 9:10లో దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ చేతికి ఏ పనైనాను శక్తి లోపం లేకుండా, మీ చేతికి వచ్చిన ఏ పనైనాను శక్తి లోపం లేకుండా చేయమని దేవుడు మనకు ఎందుకు గుర్తు చేస్తున్నాడు? ఎందుకంటే ఈ భూమి మీద బ్రతికిన రోజులు నీకు జ్ఞానము, బుద్ధి, నీకు బలము, నీకు అన్నీ దేవుడు ఇస్తున్నాడు. ఈ భూమి మీద ఎలా ఉండాలో, ఎలా చేయాలో దేవుడు నీకు అన్నీ ఆత్మ ద్వారా నీకు ఇస్తున్నాడు. దేవుడు బలం ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు, జ్ఞానం ఇచ్చాడు, సమస్తము నీకు ఇచ్చాడు. దాన్ని నువ్వు ఎంతవరకు కరెక్ట్ చేస్తున్నావు, దాన్ని ఎంతవరకు నువ్వు దేవుని కోసం యూజ్ చేస్తున్నావు, దాన్ని ఎంతవరకు దేవుని సేవ కోసమైనా ఏ భారమైనా నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఆ భారాన్ని ఎలా మోయగలుగుతున్నావు? అందుకే దేవుడు ప్రసంగి 9:10లో మనతో క్లియర్గా చెప్తున్నాడు, నీ శక్తికి, నీ చేతికి ఏ పని వచ్చినా దాన్ని శక్తి లోపం లేకుండా చేయాలని దేవుడు చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరు, నీ నా జీవితంలో అలాంటిది ఏదైనా పని స్టార్ట్ చేసి మనం చేయలేకపోయినామా, సోమరిగా ఉన్నామా, లేకపోతే ఇంకా ఏదన్నా మనకు ఏదైనా ఆటంకం ఉందా? కాబట్టి నువ్వు ఎందుకు దేవుడు చెప్తున్నా అంటే, మనం చనిపోయిన తర్వాత మనం పోయే పాతాళంలో నీ తెలివి రాదు, నీ జ్ఞానం రాదు, నీ హోదా రాదు, నీ డబ్బు రాదు, నీ అంతస్తు రాదు, ఏదీ రాదు. అవన్నీ రాదు అని తెలిసి కూడా నువ్వు ఇంకా దేవునిలో నువ్వు సోమరితనంగా ఉంటావా? ఇంకా అన్నీ కూడా నువ్వు తెలిసి కూడా నువ్వు తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావా? అందుకోసమే దేవుడు నీ నా జీవితంలో ఏ పనైనా నువ్వు క్రమశిక్షణగా, యథార్థంగా, ఏ పొరపాటు లేకుండా దేవుని కోసం, దేవుని మహిమపరచడానికి చేయమని దేవుడు మరొకసారి మనల్ని పిలిపిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటివి ఏమన్నా చేస్తామని చెప్పి దేవుని పని చేయలేకపోతున్నారా? ఒకసారి మరి ఆలోచించి ఈరోజు ఈ మాటలు విని మరలా మీరు బలం పొందుకొని దేవుని వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోమని నేను మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.